Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ సిక్స్టీ త్రీ. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్దాం. ముందుగా ఈరోజు కొంచెం మైక్ ఇబ్బంది పెట్టింది, అందుకే లేట్గా అప్డేట్ చేస్తున్నాను. కాబట్టి అర్థం చేసుకుంటారని కోరుకుంటూ మీ మైత్రి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. అవును నాన్న, నీ గురించే మొక్కుకున్నాను, త్వరగా నువ్వు పెళ్లి చేసుకుని ఒక ఇంటి వాడివి కావాలి అని అంటుంది మాధవి. మామ్, నీకు మాట ఇస్తున్నాను, త్వరలో పెళ్లి చేసుకుంటాను, నువ్వు బాధపడకు అన్నాడు చైతన్య. నేను నమ్మను, కానీ ఇంకేదైనా చెప్పు అంది మాధవి. మమ్మీ, నేను సీరియస్గా చెప్తున్నాను అన్నాడు చైతన్య. నేను కూడా సీరియస్గానే చెప్తున్నాను చిన్న, నేనా నవ్వుతున్నానా చూడు అంది. మమ్మీ, నువ్వు నన్ను నమ్మవు కదా, ఇప్పుడు గుళ్ళోకి ఏ అమ్మాయి వస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, I promise అన్నాడు చైతు. ఏంటి అంటారు ఒకేసారి మాధవి, శశి, గంగ కోరస్గా. వెంటనే గంగ, అమ్మ ఒప్పేసుకోండి, త్వరలో ఇంటికి కోడలు వస్తుంది అంటుంది ఆత్రంగా. హలో గంగారాణి, ఆగు, ఇప్పుడు గుళ్ళోకి ఎవరైనా పురుషుడు ఎంట్రీ ఇస్తే అప్పుడు ఇంటికి అల్లుడు వస్తాడా అంటాడు శశి ఫనీగా నవ్వుతూ చైతన్యని చూసి. అంతే, ఒక చూపు చూస్తాడు చైతు, ఏదో తేడా కొట్టేసింది. వెంటనే ఒప్పుకోవే అమ్మా, ఇంటికి తొందరగా కోడలు వచ్చేస్తుంది అంటాడు శశి. వీడేంటి ఇంతలోనే ఇలా మాట్లాడుతున్నాడు అనుకుంటూ, సరే పెళ్లి కాని అమ్మాయి ఎవరు వచ్చినా తను ఎలా ఉన్నా నీకు నచ్చినా నచ్చకపోయినా ఆ వచ్చే అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి సరేనా అంటుంది మాధవి. ఓకే అంటాడు నవ్వుతూ చైతన్య. ఆత్రంగా ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉంటారు. అప్పుడే ఒక పచ్చ చీర కట్టుకొని ఒక పెద్ద వయసావిడ వస్తుంది, ఇద్దరు చిన్న పిల్లల్ని పట్టుకొని. అమ్మా, నీ పెద్ద కోడలు అదుర్స్, పిల్లలు కూడా ఉన్నారు అంటాడు శశి. పిల్లలు కాదు మనవరాళ్ళు అంటుంది గంగా నవ్వుతూ. చైతన్య పట్టించుకోకుండా ఎంట్రీ వైపే చూస్తూ ఉంటాడు. కాసేపటికి ఇద్దరు ముగ్గురు మగ పిల్లలు వస్తారు. ఆ తర్వాత చిన్న పిల్లలు వస్తారు. ఇప్పుడు కూడా నా కోరిక తీరేలా లేదు అనుకుంటుంది ఫేస్ తిప్పుకొని మాధవి. అప్పుడు వినిపిస్తుంది పట్టీల సౌండ్ గలగలమంటూ. అటువైపు చూసి ఆశ్చర్యపోతూ అలానే చూస్తూ నిలిచి నించుంది తెలియకుండానే మాధవి. తన కళ్ళను తను నమ్మలేకపోతుంది. ఎదురుగా చూస్తున్న రూపం నిజమేనా? చైతన్య వైపు చూసింది. అప్పటికే మాధవి కళ్ళలోంచి కన్నీళ్లు కారిపోతున్నాయి. చైతన్య దగ్గరగా వచ్చి, మమ్మీ ఈ అమ్మాయిని చేసుకోనా అన్నాడు కళ్ళలోకి చూస్తూ, ఆమె కన్నీళ్లు తూడుస్తూ.
ఇది ఇది నిజమేనా నాన్న? అంతకంటే అడగలేకపోతుంది మాధవి. నిజమే, వేదానే నువ్వు చూస్తున్నది అని చైతు తన వైపు చూడగానే దగ్గరికి వచ్చేసింది వేద. వేద కనిపించింది అన్న సంతోషం ఒకవైపు, ఇన్నాళ్ళు తను దూరమై తాము ఎంత బాధపడ్డామో అన్న ఆలోచన ఇంకోవైపు, ఇన్నాళ్లకు తన కొడుకు సంతోషం తిరిగి వచ్చిందన్న ఆనందం మరొక వైపు. మాధవి నోట మాట రావడం లేదు సంతోషంతో. కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. వేదను అలాగే హత్తుకుంది ఏడుస్తూ మాధవి. అమ్మ, ఇప్పటి వరకు చాలా బాధపడ్డాం, ఇకపైన అంతా హ్యాపీ, నువ్వు అస్సలు ఏడవకూడదు, టుడే your birthday అంటాడు శశి. ఎస్ మామ్, ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉండాల్సిన టైం, నువ్వు ఏడవకు అంటాడు చైతన్య. కానీ కన్నా, ఇదెలా సాధ్యం? వేద ఆచూకీ నీకెలా తెలిసింది? తనని ఎలా విడిపించారు అని ఆత్రంగా అడిగింది. మమ్మీ, అవన్నీ తర్వాత చెప్తా, ముందు ఇంటికి వెళ్దామా? బద్రి అంకుల్ వచ్చి వెయిట్ చేస్తున్నారు అంటాడు ఫోన్ చూసుకుంటూ చైతన్య. ఏదైతేనే నా బంగారం నా దగ్గరికి వచ్చేసింది, తను ఎలా వస్తే నే మనతో ఉంది, అదే చాలు అంటూ వేద వెనక కొద్ది దూరంలో నించుని ఉన్న సరయుని చూసి తను ఎవరు అని అడిగింది. సరయు ఇలా రా అని చైతన్య పిలిచి, తన పేరు సరయు మమ్మీ, వేదకు గార్డియన్ లాంటిది, ఇన్ని రోజులు వేదతోనే ఉంది అంటూ పరిచయం చేస్తాడు చైతన్య. నమస్తే మేడం అంటుంది సరయు. నమస్తే, సరే ఇంటికి వెళ్దాం అంటుంది మాధవి హ్యాపీగా. మరోసారి అందరూ దేవుణ్ణి దర్శించుకొని ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి బద్రీనాథ్, సుధారాణి, భాస్కర్, బాబురావు, నిర్మలమ్మ ఇంకా చంద్రయ్య అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. కారు దిగగానే వేదను అక్కడే ఆపేసింది మాధవి. గుమ్మం బయట అలాగే నించుని ఉంటారు. ఎందుకు ఆపిందో అర్థం కాలేదు వేదకి. లోపలికి చూసేసరికి అందరూ క్యా కనిపిస్తారు ఆమెకి. చాలా రోజుల తర్వాత అందరినీ చూసేసరికి ఎమోషనల్ అవుతుంది వేద. తన కళ్ళలోంచి కన్నీళ్లు చూసి మమ్మీ ఇంకెంతసేపు గట్టిగా అరుస్తాడు చైతన్య. అబ్బా వస్తున్నా, తనకంటే నీకే తొందర ఎక్కువగా ఉంది అంటూ తీయగా కసురుతూ వస్తుంది మాధవి. తర్వాత గంగ చిన్న గుమ్మడికాయపై కర్పూరం వెలిగించి తీసుకొచ్చింది. అది చూడగానే చంద్రయ్య నేను తీస్తాను అంటూ చేతిలోకి తీసుకొని పెద్దబాబు అమ్మాయి పక్కకు రండి మీరు కూడా అంటాడు. నేనెందుకు మామ, మీరు కానివ్వండి తనకు చాలు అంటాడు చైతన్య. లేదు బాబు, మీ ఇద్దరికి ఎవరి దిష్టి దోషం తగలకూడదు. ఇకపైన ఎంత కష్టపడ్డారు, అవన్నీ ఈ దెబ్బతో పరారైపోవాలి. మీరు రండి చెప్తాను అంటాడు చంద్రయ్య. చంద్రయ్య ఉత్సాహాన్ని అభిమానాన్ని కాదనలేక చైతన్య పక్కన వచ్చి నిలబడతాడు. అవన్నీ సరయుకు కొత్తగా అనిపిస్తాయి. శశి మాత్రం తనకే సైట్ కొడుతూ ఉంటాడు. సరయు చూసినా చూడనట్లు ఉంది. చంద్రయ్య మీ ఇద్దరి మీ ఇద్దరి మీద నుంచి గుమ్మడికాయ తిప్పి బయటికి తీసుకెళ్తాడు. ఆ తర్వాత గంగా హారతి ఇచ్చి బొట్టు పెట్టి ఇద్దరిని లోపలికి పిలుస్తుంది. వస్తూనే బద్రీనాథ్ని వేద హత్తుకొని ఆ తర్వాత సుధారాణి నిర్మలమ్మ దగ్గరికి వెళ్తుంది. భాస్కర్ గారికి నమస్కారం చెప్తుంది. నిర్మల సుధారాణి ఏడుస్తారు వేదని చూసి. అన్నా ఎలా ఉన్నావు అని బాబురావుని అడుగుతుంది వేద. బాగున్నాను వేద పాప, నువ్వెలా ఉన్నావు అంటాడు బాబురావు. ఇలా అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉండగా గంగా వచ్చి అందరికీ భోజనానికి లేవ్వమంటుంది. అప్పటికే లంచ్ టైం అవ్వడంతో బయటి నుంచి ఫుడ్ ఐటెం తెప్పిస్తాడు చైతన్య. బర్త్డే కదా, స్పెషల్గా ఉంటుందని. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు హ్యాండ్ వాష్ చేసుకుని. రకరకాల వెరైటీ డిషెస్తో అదిరిపోతుంది టేబుల్ మొత్తం. సరియు నేను తర్వాత తింటాను మేడం అంటుంది. నువ్వు ఇప్పుడు నా ఎంప్లాయీవి కాదు, మా ఇంటికి వచ్చిన గెస్ట్వి, కామ్గా వచ్చి మాతో కలిసి లంచ్ చెయ్యి అంటాడు చైతన్య. బట్ సార్ అనగానే మాధవి చెయ్యి పట్టుకొని రామ్మా, మాకు మే వేద ఎంతో నువ్వు అంతే అంటుంది అభిమానంగా మాధవి. ఆ మాట వినగానే కరెక్ట్ మమ్మీ, నువ్వు ఎప్పుడూ కరెక్ట్గా ఆలోచిస్తావు అంటాడు శశి మాధవిని వెనక నుంచి హగ్ చేసుకొని సరయు కళ్ళకి చూస్తూ. అతని మాటల్లో మీనింగ్ తెలిసిన సరయు సైలెంట్గా ఉంటుంది. వేద చైతన్య ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు శశి మాటలు విని. పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. చైతన్య వేద పక్క పక్కన కూర్చుంటారు. ఇక మిగిలింది శశి సరయు ఎదురెదురుగా. శశి సరయుని ఇరిటేట్ చేస్తూ సిగ్గుపడకుండా తినండి, ఇది మన ఇల్లే అనుకోండి అంటూ ఏవేవో ఎక్స్ట్రాలు మాట్లాడుతూ ఉంటాడు. కానీ సరయు అస్సలు పట్టించుకోకుండా కళ్ళలో కోపంగా చూస్తూ తింటూ ఉంటుంది. కానీ మన శశి పట్టించుకుంటే కదా, తన కోపాన్ని కూడా నవ్వుతూ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాడు. చైతు తను తింటూ మధ్య మధ్యలో ప్రేమగా వేదకి ముద్దలు పెడతాడు.
చైతన్య ప్లేట్ గమనించిన శశి, ఏంటన్నయ్య నువ్వు నాన్ వెజ్ నుంచి వెజ్కి ఎప్పుడు మారిపోయావు? నేనైతే వదినకు నాన్ వెజ్ తినడం నేర్పిస్తావేమో అనుకున్నా, కానీ సీన్ రివర్స్ అయ్యింది అంటాడు శశి. నువ్వు ఊరుకోచిన బాబు, పాపం వాళ్ళిద్దరూ చాలా రోజుల తర్వాత కలిసి కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయకండి అంటుంది గంగ. అయ్యో పిచ్చి గంగ, నీకు వాళ్ళ గురించి ఏమీ తెలీదు. చాలా రోజుల తర్వాత కలిశారా, ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి నైట్ టైం ఇంట్లో ఉండట్లేదు అన్నయ్య, వదినతోనే అంటూ నాలిక ఖర్చుకొని భయంగా చైతన్య వైపు చూస్తాడు. అప్పటికే చైతన్య కోపంగా చూస్తాడు. అమ్మ కాపాడు అన్నట్టుగా మాధవి వైపు చూస్తాడు. శశికి ఏడుపొక్కటే తక్కువైంది తన ఫేస్లో. అది చూసి సరయుకి ఎక్కడలేని నవ్వు వస్తుంది. కానీ నవ్వు ఆపుకుంటూ తింటుంది. వాడి మాటలు పట్టించుకోకు కన్నా, వదిలేయ్, చిన్న కామ్గా తిను, లేకపోతే దెబ్బలు తింటావు వార్నింగ్ ఇస్తుంది మాధవి. నేను తినను, అలిగాను ప్లేట్ పక్కన పెట్టి కూర్చుంటాడు శశి. మాధవి శశి దగ్గరికి వచ్చి, నా బంగారం కదా, ఈరోజు ఇలా అలుగుతారా అమ్మ పైన, తిను, నీకేం కావాలి నేను వడ్డిస్తాను అంటుంది ప్రేమగా. వేద కంగారుగా చూస్తూ ఉంటుంది శశిని. వాడి నాటకాలు రోజు ఉండేదే, నువ్వు తిను కామ్గా అంటాడు తనకి తినిపిస్తూ చైతన్య. అమ్మా అంటూ మళ్ళీ కంప్లైంట్గా మాధవిని చూస్తాడు శశి. కన్నా సైలెంట్గా తిను, వాణ్ణి ఏమి అనకు అన్నానా కోపంగా అంటుంది మాధవి చైతన్యని. ఓకే మా అంటూ వేదకి తినిపిస్తూ ఉంటాడు చైతన్య. మాధవి వడ్డించగానే చేయి పట్టుకొని మేరీ పాస్ మా హే, నాకు తోడుగా అమ్మ ఉంది అని హిందీలో అమితాబ్ బచ్చన్లా చెప్తాడు. ఆ శశి చెప్పిన డైలాగ్కి సరియు నవ్వుతుంది. ఆ నవ్వును చూసి శశి హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత ఇక కామ్గా తింటాడు. అలా అందరూ కబుర్లు చెప్పుకుంటూ తిని హాల్లో వచ్చేసరికి దాదాపు డెకరేషన్ కంప్లీట్ అవుతుంది. రిలాక్స్గా హాల్లో కూర్చొని చాలాసేపు మాట్లాడుకుంటారు. ముఖ్యంగా వేద టాపిక్. చాలా వరకు తెలియని విషయాలు తెలుసుకొని ఆశ్చర్యపోతూ ఉంటుంది మాధవి. డెకరేషన్ కంప్లీట్ అయ్యి కేక్ వచ్చేస్తుంది. మాధవి చేత కేక్ కట్ చేయించి సాయంత్రం అవుతుండగా వెళ్ళడానికి సిద్ధపడతారు. బద్రీనాథ్ చైతన్యను పక్కకి తీసుకెళ్లి వేదమ్మని రెండు రోజులు తీసుకెళ్ళనా అని అడుగుతాడు ఆశగా. బద్రీనాథ్ బాతో పాటు మాధవి, బాబురావు కూడా ఉంటారు అక్కడ. సారీ అంకుల్, తనకి ఇంకా సేఫ్టీ ఉంది అని నేను అనుకోవడం లేదు. తను కూడా చాలా భయపడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు తను అలవాటు పడని, ఆ తర్వాత నేనే పంపిస్తాను. అదీ కాక తను సేఫ్గా ఉంది అనుకుంటేనే నేను వర్క్లో కాన్సన్ట్రేషన్ చేయగలను.
లేకపోతే నేను కూడా తన చుట్టూ తిరగాల్సి వస్తుంది టెన్షన్తో, వర్క్ కూడా వదిలేసి అని నవ్వుతాడు చైతన్య. నిజానికి చైతన్యకి చూడడానికి ఇబ్బందిగా ఉంది. పర్లేదు బాబు, నీకు తన మీద ఉన్న ప్రేమే తన ప్రాణాలను కాపాడింది, నేను అర్థం చేసుకోగలను అని. మాధవమ్మ ఎప్పుడు ముహూర్తాలు పెట్టిద్దాం, పెళ్లి కాకుండా ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడం మంచిది కాదు అంటాడు బద్రీనాథ్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.